జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్న వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ రావు యాదవ్ ప్రచారంలో మధుసూదన్ యాదవ్ సతీమణి లక్ష్మి, వారి కుమారుడు ప్రజలతో మమేకమై జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని, పథకాలను తెలియజేస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బుర్రా మధుసూదన్ రావు అనేక గ్రామాలలో వైసీపీ కార్యకర్తలతో కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బుర్రా మధుసూదన్ రావు మాట్లాడుతూ ప్రజలలో జగన్మోహన్ రెడ్డి పట్ల ఎంతో నమ్మకంతో ఉన్నారని, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని, మా ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి మరలా ముఖ్యమంత్రిని చేయాలని ఎదురు చూస్తున్నారని, వైసీపీ నాయకులు కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్ట.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సాయంత్రం కందుకూరులో రోడ్ షో చేయడం అందరూ కూడా తెలిసిన విషయమే. రోడ్ షోకి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓగూరు నుంచి వయా పోస్ట్ ఆఫీస్ సెంటర్ మీదుగా అయ్యప్ప స్వామి గుడి దాకా స్వచ్ఛందంగా ఇళ్లలో నుంచి వచ్చి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం అనడం ఎంతో సంతోషదాయకం. ముఖ్యంగా అడిగాను, అక్కడక్కడ కూడా మేము దిగి ఆపి అడిగాం. ఒకటే, మాకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు మేలు జరిగింది, మా కుటుంబాలు మా జీవితాలు మారినాయి, సంక్షేమ పాలన వల్ల మాకెంతో అభివృద్ధి చెందాము మేము అని చెప్పి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణపడి ఉన్నాం. రాబోయే రోజుల్లో మే పదమూడో తారీఖు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, పదమూడో తారీఖు ఎప్పుడు వచ్చిందని చెప్పి కూడా మేము చూస్తున్నాం. ఎలక్షన్ రావటమే మేము తరువాయ తప్పకుండా మేము జగనన్న రుణం తీసుకుంటాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీసుకుని చెప్పి చెప్పడం నిజంగా మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు కూడా గడప గడప మేము తిరుగుతున్న ఒకటే చెప్తే చెప్పేదల్లా ఒకటే, జగనన్న వల్ల మాకు మేలు జరిగింది, పథకాలు మాకు వచ్చినాయి, మేము జగనన్నకి సపోర్ట్గా ఉంటాం, ఫ్యాన్ గుర్తు కొట్ట చెప్పడం కూడా మాకు ఆనందంగా సంతోషంగా చేస్తున్నాం.